సంక్రాంతి పిండి వంటలు అనగానే నాకు ముందుగా గుర్తొచ్చేది చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టే ఈ సజ్జబూరెలు. పసిపిల్లల పాలబుగ్గల్లా ముద్దుగా బొద్దుగా భలే ఉంటాయి. వీటిని పర్ఫెక్ట్గా పిండి రెండు వైపులకి ఈక్వల్గా వెళ్ళి పది రోజుల తర్వాత కూడా పొంగినవి పొంగినట్టుగానే ఉండేలా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. ముందుగా ఒక అర కేజీ సజ్జల్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. ఇవి చక్కగా నానిపోయిన తర్వాత నీళ్ళు లేకుండా వడకట్టేసి ఏదైనా కాటన్ క్లాత్ మీద వేసి ఎండలో అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా చక్కగా ఎండిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయాలి కానీ వీటిని జల్లించకూడదు. ఇలా కొంచెం పొట్టు బరక అనేది పిండిలో ఉండాలి. నెక్స్ట్ ఒక కప్పు ఎండు కొబ్బరి, నాలుగు యాలుక్కాయలు తీసుకుని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసి పిండిలో వేసి కలిపేయండి. అర కేజీ సజ్జలకి పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. పావు కేజీ బెల్లంలోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసేసి బెల్లం మొత్తం కరిగించేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే పిండిలో వేసి కలుపుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు అసలు కలపకూడదు. చల్లారిన తర్వాతే కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కాస్త సాఫ్ట్గా కలుపుకొని తడి క్లాత్ మీద ఈ విధంగా పగులు లేకుండా పావించు మందంలో బూరెలు చేసుకుని వేడివేడి నూనెలో వేసి దానంతటది పైకి వచ్చేంత వరకు కదిలించకూడదు. ఒక్కసారి అది పైకి వచ్చిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా లోపలికి ప్రెస్ చేస్తూ ఉన్నారంటే చక్కగా పొంగుతుంది. ఒకటి పొంగిన తర్వాతే మరొకటి వేసుకోవాలి. రెండు వైపులకి కూడా ఫ్లిప్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి తీసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే సజ్జ బూరెలు రెడీ. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకే రకమైన పిండితో పర్ఫెక్ట్గా పొంగే కొబ్బరి బూరెలు, నోట్లో ఇలా పెడితే అలా కరిగిపోయే సుతిమెత్తని పాకుండలు సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. ఈ బూరెల కోసం ఒక అర కేజీ బియ్యం తీసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత నీళ్ళు లేకుండా వడకట్టేసి క్లాత్ మీద వేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఆరనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కంపల్సరీ జల్లించుకొని తీసుకోవాలి. జల్లించిన పిండి కూడా ఆరిపోకుండా ఇలా ఒత్తి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పావు కేజీ బెల్లం తురుములో కొద్దిగా నీళ్లు పోసి బెల్లం కరిగిపోయిన తర్వాత ఫిల్టర్ చేసి పాకం ప్రిపేర్ చేసుకోవాలి. పాకం వచ్చేసి ఇలా లేత ఉండ పాకం రావాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి ఒక కప్పు కొబ్బరి తురుము, కొద్దిగా యాలకుల పొడి వేసి చక్కగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. అర కేజీ బియ్యం పిండికి పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత సగం పిండి తీసి సపరేట్ చేసుకుని మిగిలిన సగంలోకి కొంచెం కొబ్బరి ముక్కలు వేసి కలిపేసేసుకుని చిన్న చిన్న పాకుండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ బూరెల కోసం తీసిన పిండిని కూడా ఈ విధంగా ఆయిల్ పేపర్ మీద పల్చగా ఒత్తేసేసుకుని వేడివేడి నూనెలో వేసి దానంతటది పైకి వచ్చేంత వరకు కదిలించకుండా ఉంటే బూర పగలకుండా చక్కగా పొంగొస్తుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాకుండల్ని కూడా వన్ బై వన్ వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని లోపల వరకు చక్కగా ఉడికేట్టు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి బూరెలు పాకుండలు రెడీ. మినప్పప్పు, పుట్నాలు, వెన్నపూస, వేడి నీళ్ళు ఇవేవీ లేకుండా చాలా సింపుల్గా మా అమ్మ చేసే గుల్ల గుల్లగా ఉండే ఈ కారపూసని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక పెద్ద బౌల్లోకి జల్లెడ పెట్టేసుకుని మూడు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి తీసుకుని రెండు కూడా జల్లించుకుని తీసుకోవాలి. ఇవి మెత్తగా ఇలా జల్లించుకుని తీసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ వాము పొడి, ఇవన్నీ కూడా వేసేసి చక్కగా అంతా కలిపి బాగా వేడిగా ఉన్న ఒక గరిటె నూనె, ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసేసి మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుని అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. పిండి ఇలా కలుపుకోండి చాలు, మీకు పర్ఫెక్ట్ కారపూస వచ్చేస్తుంది. అన్నీ కూడా ఇలా ఒకే సైజులో ఉండలు రెడీ చేసుకుని కారపూస మిషన్కి ఆయిల్ అప్లై చేసుకుని పిండి ముద్దను పెట్టేసి బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉంటేనే కారపూస గుల్లగుల్లగా వస్తాయి. ఇవి కలర్ మారాల్సిన పని లేదు. నూనెలో బబుల్స్ రావటం ఆగిపోయినాయి అంటే ఫ్రై అయిపోయినట్టే. ఇలాగే అన్నీ కూడా ఫ్రై చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే కారపూస రెడీ. అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అయినా అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ రెసిపీ అంటే గవ్వలే. ఈ గవ్వల్ని గుల్లగుల్లగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టేసుకుని రెండు స్పూన్ల మైదా పిండి, చిటికెడు బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు వేసి జల్లించేసుకోండి. పావు కప్పు ఉప్మా రవ్వని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పిండిలోకి వేసేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ అంత నెయ్యిని కూడా బాగా వేడి చేసి ఇందులోకి వేసి కలిపేసుకోండి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కాస్త మృదువుగా ఉండేట్టు కలుపుకుని ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఐదు నిమిషాల తర్వాత అన్నీ కూడా ఒకే సైజులో చిన్న చిన్న లడ్డూల్లాగా చేసేసుకుని ఇలా గవ్వల చెక్క మీద గవ్వ షేప్లో చేసుకోవాలి. ఇది లేకపోతే జాలిగంట మీద కూడా ఈ విధంగా గవ్వ షేప్లో చేసుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ గవ్వలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుని వాటంతటవి పైకి తేలేంత వరకు కదిలించకుండా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. గవ్వలు క్రిస్పీగా వేగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసి సపరేట్ చేసుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి ఒక కప్పు బెల్లం తురుము, పావు కప్పు నీళ్లు వేసి బెల్లం కరిగిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి పాకం చిక్కగా రానివ్వాలి. ఈ పాకంలో గవ్వలన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉన్నారంటే పొడి పొడిగా వచ్చేస్తాయి. అంతే, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ బెల్లం గవ్వలు రెడీ. కేవలం బియ్యం పిండితో ఇలా క్రిస్పీగా గుల్లగుల్లగా ఉండే చెక్కల్ని ఒక్కళ్ళే ఎన్ని కేజీలైనా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఎలా తయారు చేసుకోవచ్చో నేను చూపిస్తాను. ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక పచ్చిమిర్చి, అల్లం, అలాగే మూడు వెల్లుల్లి రెమ్మల్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక పెద్ద బౌల్లోకి ఒక కేజీ బియ్యం పిండి, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ వాము పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి చక్కగా అంతా కూడా కలిపేసుకోవాలి. ఇవే కొలతల్ని డబల్ చేసుకుని మీరు ఎన్ని కేజీలైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా సాఫ్ట్గా కలిపేసుకుని అన్నీ కూడా ఒకే సైజు లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత పూరి ప్రెస్ మీద ఈ విధంగా పాలిథిన్ కవర్కి ఆయిల్ అప్లై చేసుకుని చెక్కల్ని వీలైనంత పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి. చెక్కలు ఎంత పల్చగా ప్రిపేర్ చేస్తే అంత క్రిస్పీగా వస్తాయి. అందుకే నేను పచ్చిశనగపప్పును కూడా అవాయిడ్ చేశాను. మీరు కావాలి అంటే పచ్చిశనగపప్పు వేసుకుని కూడా చేసుకోవచ్చు. బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసి బబుల్స్ రావడం ఆగిపోయి ఇలా క్రిస్పీగా అయ్యేట్టు ఫ్రై చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే చెక్కలు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకు తెలుసా, అరిసెల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి లేత పాకంతో చేసే అరిసెలు, ఇవి చాలా మెత్తగా దూది పింజల్లా ఉంటాయి. రెండవది కాస్త ముదురు పాకంతో చేసే అరిసెలు, ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తింటుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. లేత పాకంతో అరిసెలు లాస్ట్ ఇయర్ పోస్ట్ చేశాను కాబట్టి ఈ ఇయర్ మీకు క్రిస్పీగా ఉండే అరిసెలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. వీడియో మొత్తం చూసి మీరు ట్రై చేయండి. ముందుగా అరిసెలు ప్రిపేర్ చేసుకోవడానికి రేషన్ బియ్యం వాడుతున్నట్టయితే ఇరవై నాలుగు గంటలు, సన్న బియ్యం వాడుతున్నట్లయితే నలభై ఎనిమిది గంటల పాటు నానబెట్టుకుని నీళ్ళు లేకుండా వడకట్టి కాసేపు ఆరబెట్టుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి పిండిని జల్లించి ఆరిపోకుండా ఒత్తిపెట్టుకోవాలి. అరిసెలకి బెల్లం కొలత వచ్చేసి కేజీకి ముప్పావు కేజీ, రెండు కేజీలకైతే కేజీన్నర పడుతుంది. బెల్లాన్ని ఈ విధంగా ప్యాన్లో వేసేసి కొంచెం నీళ్లు పోసి బెల్లం కరిగిపోయిన తర్వాత ఫిల్టర్ చేసి పాకం రెడీ చేసుకోవాలి. పాకం ఇలా నురగ కడుతున్నప్పుడు గుప్పెడు నువ్వులు, కొద్దిగా యాలకుల పొడి వేసి పాకాన్ని నీళ్ళలో వేసి చెక్ చేసుకోవాలి. నీళ్ళలో వేసిన బెల్లం ముద్ద కట్టడానికి వచ్చింది అంటే లేత పాకం అన్నట్టు. అదే ముద్ద కొంచెం గట్టిగా ఇలా గిన్నెకేసి కొట్టినప్పుడు సౌండ్ వచ్చేలాగా ఉంది అంటే ముదురు పాకం అన్నట్టు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి స్టవ్ ఆఫ్ చేసేసి పిండి వేసేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న పిండి ఆరిపోకుండా పైన కొంచెం నెయ్యి వేసేసి మూత పెట్టేసుకోవాలి. పిండి కాస్త చల్లారిన తర్వాత ఆయిల్ పేపర్ మీద ఇలా అరిసెల్లాగా ఒత్తేసేసుకుని వేడివేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోవడమే. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత జాలి గరిటెలతోటి నూనె మొత్తం ఒత్తేసి తీసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే అరిసెలు రెడీ. ఈ అరిసెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలాంటి అరిసెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మన తెలుగు పిండి వంటల్లో అరిసెల తర్వాత ప్లేస్ ఆక్రమించేంత గొప్ప స్వీట్ ఏదన్నా ఉందా అంటే అది కజ్జికాయలే. ఎంతో అద్భుతంగా ఉండే ఈ కజ్జికాయల రెసిపీని ట్రెడిషనల్ వేలో సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అడుగు మందంగా ఉండే కడాయిలోకి ఓ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని రెండు కప్పుల బొంబాయి రవ్వ వేసి లోటు మీడియం ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చి పొడి పొడిలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత
తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఎండు కొబ్బరి పొడిని కూడా ఒక కప్పు యాడ్ చేసుకుని పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అండ్ నేను వీడియోలో యూస్ చేసిన కడాయి వచ్చేసి త్రీ ప్లే స్టెయిన్లెస్ స్టీల్ కడాయి. ఇది చాలా మందంగా ఉంటుంది. రీసెంట్గా ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నా అండి. దీనికి గ్లాస్ లిడ్ కూడా వస్తుంది. కెపాసిటీ వచ్చేసి two point seven litre capacity, two thousand one hundred and ninety nine rupees పడింది. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే బయోలో లింక్ ఉంటుంది. మినీ అనే కూపన్ కోడ్ యూస్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. అండ్ ఇందులోకి స్వీట్నెస్ కోసం నేను పటిక బెల్లం యూస్ చేస్తున్నాను. ఒకటిన్నర కప్పు పటిక బెల్లం పౌడర్, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి చక్కగా అంతా కలుపుకోవాలి. తర్వాత స్ట్రైనర్లోకి ఒక మూడు కప్పుల మైదా పిండి, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి జల్లించేసుకుని త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసి చక్కగా అంతా కలిపి తగినన్ని నీళ్లు పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత
పది నిమిషాల తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలాగా చేసుకుని చపాతీ పీట మీద పల్చగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఇందులో పెట్టేసుకుని ఎడ్జెస్కి కొంచెం వాటర్ అప్లై చేసి ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి.
మనం ఎడ్జెస్.
ఎడ్జెస్ని ఫోర్క్ తోటి ఇలా ప్రెస్ చేసుకున్నారంటే మంచి డిజైన్ వస్తుంది, గట్టిగా స్టిక్ అయిపోతాయి. తర్వాత బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే కజ్జికాయలు రెడీ.